తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలులో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అభివృద్ధి చేయడం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. గ్రామస్తుల విరాళాలతో ఒక ఎకరం సేకరించారు. మరొక ఎకరం ముప్పై సెంట్లు సేకరించడం కోసం గ్రామస్తుల విరాళాలు సేకరిస్తున్నారు. దేవాదాయ శాఖ నుంచి బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అభివృద్ధి చేయడం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయడం కోసం దేవాదాయ శాఖ అధికారులతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశమయ్యారు. దాదాపుగా పదహారు కోట్ల రూపాయలతో ఖర్చుతో సువిశాలమైన ఆలయ నిర్మాణంతో పాటు ఆలయ ప్రతిష్ట పెరిగే విధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా ముఖ్యంగా అన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ చేయడంతో పాటు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు వసతి కల్పించడం ముఖ్య ఉద్దేశంగా ప్రతిపాదించారు.